కమలాపురం నగర పంచాయతీలోని క్రాస్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ వద్ద బాబు మందుబాబులకు నిలయంగా మారింది. ప్రతిరోజు ఉదయం, రాత్రి, అర్ధరాత్రి అని తేడా లేకుండా మందు తాగడం, వ్యర్థాలను అక్కడే పడవేయడం, రాత్రి వేళల్లో గంజాయి బ్యాచ్ గంజాయి సేవించి గట్టిగా కేకలు వేయడం, గొడవలు పడడం జరుగుతుంది. ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించుకోండి, బహిరంగ విసర్జన వద్దు అని చెబుతున్నా వినే నాదుడే లేడు. రైతులు బాగుండాలని మార్కెట్ యార్డ్ నిర్మించి రైతులకు పండించిన పంటను నిల్వ ఉంచడానికి గౌడాలు నిర్మించితే రైతులు పండించిన పంటలు పాడవకుండా ఆరపోసుకోవడానికి నిర్మించిన సిమెంట్ రోడ్డు మరుగుదొడ్లుగా మారింది. ఎన్ని సమస్యలు తెలియజేస్తూ ఉన్నా ఏ ఒక్క అధికారికి చలనం లేకుండా వ్యవహరిస్తున్నారు.
పా గో. స్లోగా స్లోగా. అట్నే స్ట్రైట్ వా.